సో ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఎప్పుడు చూసినా అవే వీడియోలు చూసి చూసి బోర్ కొట్టి సిరాకు వచ్చింది కాబట్టి ఈ రోజు ఏం చేయొచ్చు అంటే, ఎందుకంటే ఎప్పుడు చూసినా అనిల్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ వచ్చింది, గర్ల్ ఫ్రెండ్ వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వచ్చింది, బాయ్ ఫ్రెండ్ వాళ్ళ నాన్న వచ్చింది, అక్క వచ్చింది, చెల్లి వచ్చింది, చెల్లి నీ అమ్మ బొక్క వచ్చింది అనుకుంటాను. కాబట్టి ఈ రోజు ఏం చేయొచ్చు అంటే కొత్త చేయొచ్చు, ఎందుకంటే చెప్తే అర్థం కాదు మీకు, చూపించడం బెటర్.
చూడాలని ఉందే.
కాబట్టి ఆ వీడియోలు ఎక్కడ పోవాలంటే అక్కడ పోవాలి. ఆంటీ కూతురు దగ్గరికి వెళ్తే అరే
వేరే పని మీద వచ్చిండు.
ఎందుకు వస్తాడు?
ఎందుకు వేరే పని మీద వచ్చిండు?
ఎందుకు వస్తాడు? రావద్దు ఇడికి, అవసరం లేదు, ఇడికి రావద్దు, రావద్దు ఇడికి, రావద్దు ఇడికి.
వేరే పని మీదకి వచ్చిండు. ఆగు అన్న, ఆగు శ్యామ్, నువ్వు అర్జెంట్ ఆగు. వేరే పని మీద వచ్చిండు అని చెప్తున్నా కదా నేను.
నిజాన్ని అవసరం లేదు, నువ్వు
ఆగు. అరే
వస్తే ఏమైంది ఇప్పుడు?
ఎందుకు వస్తాడు బాయ్ ఇడికి?
వస్తే ఏమైంది?
నువ్వు చెప్పినావు కదా రాని అని.
అరే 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 ఏం చేస్తున్నావు శ్యామ్?
వస్తే ఏమైంది? అరే ఎందుకు పిలుస్తున్నావు నువ్వు ఫస్ట్?
నువ్వు పిచ్చోనైనా ఏంది?
నువ్వు జరుగు, నువ్వు జరుగు. అరే నువ్వు జరుగు ఇమ్రాన్, నువ్వు జరుగు.
శ్యామ్ నువ్వు చదువు. ఏంది ఏంది ఏంది?
ఎందుకు అనిపిస్తాడు? ఇడికి రావద్దని చెప్పినాను కదా నేను.
నాతో మాట్లాడనీకి వచ్చినా నాతో
నువ్వు మాట్లాడినావు కదా,
పిచ్చున్నాయా అన్న? ఏం మాట్లాడుతున్నావు?
మాట్లాడనీకి వచ్చినా నేను నాతో
నువ్వు చెప్పినావు కదా రాని అని.
అరే
మాట్లాడని కన్నా నేను శ్యామ్ నువ్వు తప్పు చేస్తున్నావు నేను చెప్తున్నా.
ఆ రోజు మాట్లాడిందే నువ్వు.
తప్పు ఇగో మంచిగా ఆవు.
నువ్వు జరుగు, నేను మాట్లాడతా.
నేను ఏ పనికి వచ్చినావు వీడియో
నువ్వు మధ్యలో రాకు,
అరే నేను
ఏం
నువ్వు మధ్యలో రాకు, నువ్వు మధ్యలో రాకు.
దేనికి అరే పర్సనల్గా మాట్లాడి ఏమన్నా?
నిమిషాలు ఇక్కడ రా, నువ్వు ఇక్కడ 2 నిమిషాలు, నువ్వు ఇక్కడ రా నా.
అరే ఆగు, ఏందో అరే ఏందో మాట్లాడదాం కదా, ఏందో చూద్దాం. ఏమైంది ఇప్పుడు? వస్తే ఏమైంది?
ఎందుకు వచ్చినావు?
వస్తే ఏమైంది? దేనికి వచ్చా నీకు తెలుసా?
రావద్దు అని చెప్పినా నేను ఇడికి.
దేనికి వచ్చా నీకు తెలుసా?
దేనికైనా రావద్దు ఇడికి,
దేనికి వచ్చా నీకు తెలుసా?
అరే
అవసరం లేదు. నువ్వు చేసిన దానికి రానే రావద్దు, నువ్వు కలవనే కలవద్దు.
అరే నా పర్సనల్ పని మీద వచ్చినా, నా పర్సనల్ పని మీద వచ్చినా నేను.
అరే ఆయన వేరే పని మీద శ్యామ్ మంచిగా అంటున్నావు, ఉడక పడుతున్నా.
నువ్వు ఎట్లా రానిస్తావు? నువ్వు ఎట్లా రానిస్తావు?
ఏమైంది ఇప్పుడు?
ఎందుకు రానిచ్చినావు?
వేరే పని మీద మాట్లాడనీకి వచ్చిన.
ఏం చేసిండు తెలియదా నీకు?
ఆయన మొన్న నైట్ మా
అరే ఏం చేసిందా? ఏంది
ఏం చేసిరు?
ఏం చేసిండు?
ఏంది నువ్వు పిచ్చోని అవుతున్నావు, పిచ్చోళ్ళకి అవుతున్నావు.
ఏం పిచ్చోని అవుతున్నా?
ఏం చేసిరు?
నడు పో.
అరే ఎందుకు కొట్లాడతారు భయ్?
అరే
ఆయన ఉండాలా నేను ఉండాలి? అదొకటి చెప్పు నాకు.
అది కాదు, ఆయన వేరే పనికి వచ్చి నువ్వు వీడియోలలో కాదు అన్నాడు.
నాకు అదంతా ఇదంతా కాదు నాకు. నన్ను పోమంటావా ఆయన పోమంటావా?
వీడియోలలో
అరే ఆగన్నా, ఏందో మాట్లాడదాం.
నాకన్నా ఎక్కువ ఆయన
అరే ఆగన్నా, నువ్వు ఎందుకు ఊరుకున్నావు?
అరే ఆగు,
నాకన్నా ఎక్కువ ఆయన నన్ను వెళ్ళిపోమంటున్నావు.
నీకు వెళ్ళిపోమంటే నేను మొత్తానికి
అరే దేనికోసం వచ్చినారో
నువ్వు అన్నావు ఇప్పుడు
వెళ్ళిపోమంటే
ఫస్ట్ తెలుసుకో.
వెళ్ళిపోమన్నావు.
నేను వేరే పనికి పిలిచినావా?
సరే ఉండని, నేనే పోతున్నా.
అరే నువ్వు పిచ్చోడు అవుతున్నావు ఏంది? అరే ఏం చేస్తున్నావు?
అరే నాకు అర్థమైంది, నాకు అర్థమైంది, ఉండని.
అరే నువ్వు పిచ్చోడైనా ఏంది?
అరే ఏందన్నా అర్థమయ్యేది, ఏం మాట్లాడుతున్నావు?
సరే ఉండని, వద్దు.
అరే ఆయన వేరే పనికి వచ్చి నువ్వు వద్దు అన్నావు.
నువ్వు ఎప్పుడైతే పోమన్నావో ఇక వద్దు, డిస్కషన్ వద్దు.
అరే నువ్వు వద్దు అన్నావు,
అరే ఒక పిల్ల గురించి మాట్లాడుతున్నావు ఫస్ట్, ఒక
నన్ను ఎప్పుడైతే పోమన్నావో
నేను వద్దు అన్నా.
పిల్ల గురించి
అరే అయ్యో
అయిపోయింది.
మాట్లాడుతున్నావు, అర్థం చేసుకో ఫస్ట్.
పిచ్చోడైనా ఏంది నువ్వు? నువ్వు అజయ్ కొట్టు కాదు, పిచ్చోళ్ళకి అవుతున్నావు.
కొట్టు నన్ను, కొట్టు, కొట్టు, నువ్వు కొట్టు.
చేస్తున్నావు.
ఆడు చేయబట్టి నన్ను కొడుతున్నావు నువ్వు. నీకు అర్థమవుతుందా ఏం చేస్తున్నావు?
అరే అరే నేను
వెళ్ళిపోమన్నావు ఈరోజు, ఇప్పుడు నా
అరే నీకు
వీడియో చేయడానికి రాలేదు, నేను వీడియో
మీద చేసినావు.
ఇగో వీడియో దానికి రాలేదా?
చేయడానికి రాలేదు. అరే చెప్తే అర్థమైతలేదు నీకు.
వేరే పనికి వచ్చిండు. ఇగో
వద్దు వద్దు,
ఇగో ఇగో సరే సరే, ఒక మాట
ముందు చెప్పింది నువ్వు తర్వాత తెలుసు
లేదు వద్దు, వద్దు వద్దు, నేనేమినా
ఒక మాట ఒక మాట చెప్పు.
అరే
ఆహా వద్దు, లేదు లేదు.
నీకు వాళ్ళు ఇంపార్టెంటా మేము ఇంపార్టెంటా చెప్పు.
నువ్వు నన్ను 10 కొట్టినా నేను పడుతుంటిని, ఆయన గురించి నన్ను కొట్టినావు చూడు, అవసరం లేదు నాకు.
అరే నువ్వు పిచ్చోనైనా ఏంది? అరే నువ్వు
చేయబట్టి నువ్వు చేయబట్టి నేను అన్ని పోగొట్టుకున్నా, అన్ని పోగొట్టుకున్నా, ఉన్నొక దోస్తుని కూడా పోగొట్టుకున్నా, ఉన్నొక దోస్తుని కూడా పోగొట్టుకున్నా.
ఫస్ట్ దేనికోసం వచ్చినా ఫస్ట్ తెలుసుకో. ఫస్ట్ దేనికోసం వచ్చినా తెలుసుకో. ఎందుకు ఓట్టుకుంటావు?
ఏనో
ఆయన కూడా వెళ్ళిపో
ఎందుకు ఓట్టుకుంటావు?
అరే నా
అన్నాడు,
ఎందుకు ఓట్టుకుంటావు?
మాట
ఆయన కూడా వెళ్ళిపోండు. ఏ రోజు ఒక మాట అన్నాడు, చెంప మీద చెయ్యేసిండు.
సరే సరే నువ్వు సరే ఇను, నేను ఒక మాట
మస్తు మస్తు ఇచ్చినావు, మస్తు చేసినావు, చాలా చేసినావు.
ఎవరు? అర్థం కాదు.
ఇగో నా మాట సరే
ఎవరేం చేయలే,
ఉండని
ఆగు ఆగు నువ్వు సరే నువ్వు ఆగు, నువ్వు చెప్తున్నావు సరే ఓరో గురించి మళ్ళీ ఈయనతో ఏంది నీకు?
ఎవరేం చేయలే. దేనికోసం ఫస్ట్ తెలుసుకో కదా.
ఎవరో గురించి అంటే ఆయన చేయబట్టే కదా జరిగిందంతా.
ఆయన చేయబెట్టి
అరే నేనేం చేసినా మళ్ళీ అదే మాట
ఎందుకు పోయిండు
అరే ఈయన
మాట్లాడుతున్నావు?
మళ్ళా, ఎందుకు మాట్లాడిండు, ఎందుకు
ఎందుకు అరే ఎందుకు
అంతగానమైంది
కలిసిండు?
మాట్లాడినా అంటే
నువ్వే అన్నావు కదా ఆ
అంతగానమైంది కదా.
అరే నేను ఇగో ఎందుకు చేస్తున్నా అంటే ఒక రీజన్ ఉండొచ్చు, ఏదో ఒకటి నీకు తెలిసి రావాలని చేసి ఉండొచ్చు.
రోజు విజయ్ ఎందుకు ఇట్లా చేస్తుండని. రీజన్ ఉంటే రీజన్ చెప్పాలి ముందు, నాకు చెప్పాలి, లేకపోతే నీకు చెప్పాలి,
ఏం చెప్పాలా? చెప్తే పిచ్చోన్లాగా చేస్తున్నావు కదా.
ఏం చెప్పాలి నీకు?
నీకు చెప్పాలి.
నువ్వు చెప్తే నువ్వు వింటావా? చెప్తే వినటం నువ్వు.
నువ్వు ఇప్పుడు రీజన్ తెలుసుకొని నన్ను కొట్టినావా?
సరే ఇప్పుడు ఒక మాట చెప్తా, వీడియోలలో వద్దన్నాడా? వీడియో పనికి రాలే,
నువ్వు నిన్న నైట్ కూడా ఎట్లా చేసిండు?
నేను వీడియో చేయడానికి రాలే,
వీడియో దానికి రాలే.
అసలు ఎందుకు వచ్చిండు మళ్ళీ ఇడికి?
నువ్వు ఏం చేస్తున్నావు నీకు తెలియాలా?
నేను వీడియో చేయడానికి అయితే రాలే.
తాగి కింద కొడుతున్నావు, అది చేస్తున్నావు, పిచ్చోను అయ్యింది లోకంలో వాళ్ళే రాయింది.
నిన్న నైట్ ఏం చేసావు గుర్తుందా అసలు? నిన్న నైట్ ఏం చేసావు గుర్తుందా అసలు లేదా?
రాత్రికి చూస్తే అట్లా, పొద్దున చూస్తే ఏంది ఇదే చేసుకుంటుండాలా? నేను నా పని చేసుకుంటుండాలా, నీ ఎంకల్లో ఉండాలా?
ఇప్పుడు కూడా తాగొచ్చావైంది.
తాగిండు.
ఏంది పిచ్చోన్లాగా తయారవుతున్నావు నువ్వు?
సరే ఇప్పుడు నేను
మాట్లాడుతున్నావు, కొంచెం కామన్ సెన్స్ యూజ్ చేయి కదా ఫస్ట్.
చేసినావు కదా, వదిలేసే మరే, వదిలేసాయి.
అయినా వేరే బండి గురించి
నేను ఏడవోతే నీకెందుకు, నాకేమైతే నీకెందుకు? అచ్చా మా మమ్మీ చేస్తుంది కాబట్టి నా వెనక పడుతున్నావు, నా మీద ప్రేమతో కాదు.
చేస్తుంది మళ్ళా నువ్వు నీ ఇంకా ప్రేమతో కాదు అట్లా ఉంటే నీకు ఒక మాట చెప్పాలా?
అరే
ఆ రోజే నేను లైట్ తీసుకోవద్దు అని చెప్పి లైట్ తీసుకుంటున్నా. నువ్వు చేసేదానికి ఇంత పెద్ద
నీ గురించే వచ్చిండు కదా.
సరే మా మమ్మీకి నేను చెప్పుకుంటాను ఉండని, నీకు మా మమ్మీ చేస్తుందనే కదా నీ బాధ.
చేయకపోతున్నా, అర్థమైందా? అవువా నీకేమైనా అయిపోతే ఏంది మళ్ళా పరిస్థితి?
మరి అయిపోతే అయిపోయే దాని గురించి మాట్లాడు, మా మమ్మీ చేస్తుందని ఎందుకు మాట్లాడుతున్నావు?
అరే నువ్వు ఒక్కళ్ళ గురించి ఇట్లా చేస్తున్నావు ఏంది నువ్వు?
బాధ అంతా మా అమ్మ ఫోన్ చేసినందుకు.
ఏ తాగొచ్చి మాట్లాడి
అవువా మళ్ళా నువ్వు ఏం చేస్తున్నావు? ఏం అరే శ్యామ్ నువ్వు ఏం చేస్తున్నావు శ్యామ్?
ఓవర్ తాగిండు, ఓవర్ తాగిండు, ఓవర్ తాగిండు.
అరే నువ్వు
కొట్టు ఏంది ఇక్కడ తాగొచ్చి కొట్టడానికి వచ్చినావా?
ఏం చేస్తున్నావు నువ్వు? నీకు అర్థమవుతున్నా శ్యామ్?
ఏదో
కొట్లానికి ఏంది నువ్వు అందరికి ఏం చేస్తున్నావు నువ్వు?
అసలు నువ్వే ఇట్లా మాట్లాడేది? నువ్వే ఇట్లా మాట్లాడేది?
అరే తాగి
ఏం చేస్తున్నావు?
నాతోనే ప్రాబ్లం అయితే పోతా అంటున్నాను కదా మరి నేను.
ఏంది నువ్వు? సరే
అరే మళ్ళీ అట్లనే చేస్తున్నావు.
ప్రాబ్లం కాదు, నేను ఏమంటున్నా మాట్లాడనీకి వచ్చిండు అంటున్నా. వేరే పనికి నువ్వు వీడియోలో వద్దు అన్నావు కదా, వీడియో గురించి రాలే, వీడియో గురించి రాలే.
నేను వీడియోలు చేస్తలే, వీడియో చేయడానికి రాలే నేను. నాకెందుకు బాయ్ వీడియోలు, నేను చేయడానికి రాలేదు.
సరే ఉండని, మీరు మాట్లాడండి.
అర్థం చేసుకోరు కానీ ఈడొచ్చి
అరే మళ్ళీ అట్లనే మాట్లాడుతున్నావు.
నువ్వు నీ చేతులారా చేసుకుంటున్నావు శ్యామ్, నువ్వు పిచ్చోని అవుతున్నావు, నీకు అర్థమైతలే. నువ్వు ఆ గడ్డ మెంటికలు ఏందివా? ఈయన నీకు మొన్న రాత్రికి మాట్లాడుకున్నామా, ఆయన వద్దు అన్నావు, సరే వద్దు, నువ్వు ఏం చేస్తున్నావు నీకు?
మళ్ళీ ఎందుకు అనమాట, ఎందుకు వచ్చిండు?
అరే నేను వీడియోలకు రాలే, నేను వీడియోలకు రాలేదు.
అరే వీడియో నాకేం నా పని మీద వచ్చిండు. నేను ఒక బండి అడిగినా,
నన్ను పిచ్చోని చేస్తురా మీరు అందరు కలిసి?
అరే
బండి దాని గురించి వచ్చి
చెప్పేది అర్థం చేసుకో.
ఇప్పుడు మరి నాకేం అనిపించదా?
సరే సరే సరే, నేను ఒక మాట, ఓరో గురించి మాకు దూరం చేస్తావా?
నాకు బాధ అనిపించదా? దూరం చేస్తానైతే ఇప్పటికే వదులుకుంటుండేది కదా.
ఓరో ఆహా వదులుకుంటు నువ్వు పిచ్చోళ్ళక అవుతున్నావు. మళ్ళీ ఎందుకు అవుతున్నావు, ఎందుకు అవుతున్నావు, ఎందుకు అవుతున్నావు పిచ్చోళ్ళక?
నువ్వు ఇప్పుడు
నువ్వు ఇంకా అదే ఆలోచిస్తూ ఉన్నావు.
అసలు ఏం జరిగింది, ఏమైంది అన్ని తెలిసి మళ్ళీ రివర్స్ మళ్ళీ ఇవన్నీ చేస్తున్నావు నువ్వు. అరే ఇంత కామన్ సెన్స్ లేదా అన్న, మళ్ళీ అట్లనే చేస్తున్నావు నువ్వు.
ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు నీకు అర్థం మనోడు నువ్వు అది చేస్తున్నావు అని చెప్పినా, మొత్తం స్టోరీ చెప్పినా, అంతే చెప్పినావు, నువ్వు మళ్ళా అదే చేస్తున్నావు. నువ్వు వద్దు అన్నావు, సరే నీ కోపంకి నేను వద్దు అని చెప్పేసిన, మనోడు కూడా సరే అని లైట్ తీసుకొని
నేను వస్తలేను.
అవును, మళ్ళీ నీ మళ్ళీ ఇలా కనిపిస్తే నాకు
ఉన్నాడు.
ఈడ
కోపం రాదా?
అరే నేను
నేనేం అనొద్దా
కనిపించిండంటే, అరే ఈడ
ఎన్ని రోజులు అవుతున్నా రాక, ఎన్ని రోజులు
నాకు?
కనిపించిండంటే నువ్వెట్లా వచ్చినావో అంటే,
అవుతుంది నేను రాక?
అయ్యో వాచ్ ఇరగొట్టేసి ఏంది నువ్వు
ఆయన ఏదో మాట్లాడడానికి వచ్చిండు,
ఈడ కనిపించిండంటే మాట్లాడడానికి వచ్చిండు, నువ్వు ఆయన ఎట్లా వచ్చిండు, నువ్వు ఎట్లా వచ్చావు,
ఏం చేస్తున్నావు, నువ్వు అర్థమైతలేదు.
అరే ఆయన కనబడ్డప్పుడు నాకు కోపం వచ్చింది, నేను మాట్లాడినా.
మరి నువ్వెందుకు వచ్చినావు? కోపమా?
ఏం కోపం వచ్చింది?
అరే ఫస్ట్ తెలుసుకో అన్న ఏం చేస్తున్నావు అని చెప్పేసి.
నువ్వు అంటే వాళ్ళకి అది చేసేస్తున్నావు శ్యామ్.
ఇప్పుడు నాకు ఆయన మీద కోపం ఉన్నప్పుడు నువ్వు ఎట్లా పిలిచి మాట్లాడతావు?
అరే
అరే అవుగా,
అరే దేని
మాట్లాడుకోవద్దా ఇక?
నేను దాని గురించి కాదు, నేను వేరే పని గురించి పిలిపించిన, నేను బండి పేపర్ల గురించి పిలిపించిన.
గురించి పిలిచిండు, ఎందుకు దేని గురించి మాట్లాడుతుండు?
అవసరం లేదు, నీతో కనిపించడం నాకు ఇష్టం లేదు. అంటే ఆయన గురించి అయింది కదా ఇదంతా.
నేనేం చేసినా, నేనేం చేసినా, నేనేం తప్పు చేసినా?
ఆయన గురించి అరే చెప్పినా కదా ఏం మ్యాటర్ జరిగింది ఏంది క్లియర్ చెప్పినా కదా, ఇంకేం కావాలా? ఇంకా పిచ్చోనవుతావా? మేము అది చేసినందుకు ఇంకా మంచిగా ఉన్నావు, లేకపోతే ఇంకా ఆగమవుతున్నాను, నీకు అర్థమైతలేదు.
అరే ఈయన మంచి నీ మంచిగా చేసింది, అది గుర్తొస్తలేదు కదా, నీ గురించే చేసింది.
తాగి ఏమో కింద నిన్న ఏమో తాగి అట్లా చేసేసిండు, నిన్న ఆ షాటు, మళ్ళీ ఇప్పుడు ఈ షాట్, ఏంది నువ్వు
ఆయనకు అవన్నీ గుర్తురావు ఆయనకి. రాత్రే
ఏ పిచ్చోడు అవుతుండా ఆయన.
వదిలేయండి, మళ్ళీ నన్ను వదిలేయండి.
ఏం వదిలేయండి?
మరి ఎవ్వరొద్దు.
అరే నీకు అంత మంచి
అరే
నువ్వు ఉంటావా, నువ్వు ఉండవా నాతోని, లేకపోతే వదిలేసావా?
చెప్పినా నేను పిచ్చోను. సరే ఓరొద్దు, సరే ఓరొద్దు, నిన్న కూడా అదే మాట్లాడడం కదా, నువ్వు కొన్ని రోజులు మీ ఇంట్లోనే ఉండు. మనోడు రాలే, నువ్వు మనోడు వచ్చినా నీకు ఎవరు చెప్పారు?
సరే, నేను
నేను వచ్చిన పర్పస్ వేరు.
నీకు ఎవరు చెప్పారు?
నాకు తెలుస్తుంది, నువ్వు చెప్తేనే తెలుస్తుందా?
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
ఎవరు చెప్తే నీకెందుకు? ఉన్నాడు కదా, మాట్లాడుతున్నావు కదా, మాట్లాడు.
ఏందివా
మళ్ళా నువ్వు
ఏం మాట్లాడాలా? అరే నువ్వు పిచ్చో,
అరే దేని గురించి వచ్చినా?
మాట్లాడుతున్నావు, పిలిపి.
అరే శ్యామ్ నువ్వు పిచ్చోడు అవుతున్నావు, నీకు అర్థమైతలే.
ఇమ్రాన్ నన్ను కొట్టకు చెప్తున్నా, నేను ఎవ్వరు కొట్టినా భర్త చెప్తున్నా.
నేను అంటున్నా, నేను మళ్ళీ ఓపిక పడతా
నువ్వు ఎట్లా కొడతావు ఇమ్రాన్ నన్ను?
మళ్ళీ ఏంది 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 మళ్ళీ ఏం చేస్తున్నావు?
ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు? నా తప్పేముంది?
మనం ఏం తప్పు ఉంది?
ఆయనను పిలుచుకొని మాట్లాడుతున్నావు, నువ్వు నన్ను కొడుతున్నావు.
ఏనా
అరే దేని గురించి
ఇంకా
పిలుచుకొని
మాట్లాడుతున్నా?
మాట్లాడుకో, కొట్టు. నన్ను ఎందుకు కొడుతున్నావు? పోని మరి వెళ్ళిపోతా.
ఎందుకు కొడుతున్నావు అంటే పిచ్చోన్ లెక్క చేస్తున్నావు నువ్వు. నిన్న రాత్రికంతా సంజాయించిన
అరే ఇట్లా వైన్స్ కాడికి పోయి స్కానర్ పెట్టు.
మళ్ళా మందు
మళ్ళా మంది ఏంది నువ్వు పిచ్చోను?
అరే మళ్ళా మంది అంటే
నువ్వు ఓరా. రే నీకేం చెప్పినా నడు.
అరే మళ్ళా మంది అంటే ఏందన్నా పిచ్చా నీకేమన్నా? ఏం చేస్తున్నావు నువ్వు?
అరే నా దగ్గర రాకు విజయ్, నీకు నాతో సంబంధం లేదు, జరు నడు.
అరే మళ్ళీ అట్లనే చేస్తున్నావు.
అరే మళ్ళా అదే చేస్తున్నావు.
అరే నన్ను వదిలేయి బాయ్, నీకెందుకు వద్దనుకున్నావా?
ఆయన ఏం చేస్తున్నావు చెప్పు.
అరే
కొట్టినావు కదా, వదిలేసాయి. ఏమన్నా చేసుకుంటా నేను, ఏమన్నా అవుతా.
అరే మళ్ళా అట్లనే చేస్తామంటుంటే చెప్తే అర్థమైతలే నీకు.
నువ్వు మధ్యలో మాట్లాడకు, నువ్వు జరుగు, పక్క జరుగు,
ఏం చేసే
అంత మంచి
నువ్వు పక్క జరుగు.
ఏంది?
సమజాయించిన కదా శ్యామ్.
రే పోతావా పోవా?
ఏయ్
ఇప్పుడు ఒక అమ్మాయి కోసం నేను వద్దంటున్నావు అయితే
ఎవరిని?
ఇంకెవరిని మీ దోస్త్?
ఆయన నన్ను కొట్టిండు, నేనన్నా
అలా కొడితే
అరే
కొట్టిండు కదా,
దేనికి కొట్టిండు?
మరి ఏం జరుగుతుందో
ఇగో
పోమంటుడు కదా,
తెలుసుకోకుండా ఎందుకు వచ్చావు?
అరే పోమంటే
వెళ్ళిపో అంటుడు కదా, చెప్పిండు.
అయ్యి ఎందుకు పొమ్మంటున్నాడు అసలు? వచ్చిండా
వర్షం పడుతుందా, నువ్వు ఏం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా ఏంది అంటున్నా.
ఇక్కడ?
ఆయన వేరే పనికి వచ్చి
ఇదిగో ఇక్కడ ఏం జరుగుతుందో నీకు అర్థం కాలేదు అసలు, ఎందుకు వచ్చిండో ఏం లేదు.
అరే మొత్తం క్లారిటీగా అంత మంచిగా చెప్పిన. నేను వద్దు అంటే పెట్టు పెట్టు అన్నావు.
ఇప్పుడు నేను మిమ్మల్ని నేనేమంటలేను కదా మిమ్మల్ని. ఇప్పుడు నేనేమన్నా అంటున్నానా?
నేను వద్దు అన్నా, పెట్టు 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 అన్నావు.
నాకు మందాగాలనిపిస్తుంది, మందాగాలనిపిస్తుంది, తాగొద్దా
కేసు ఎవరి మీద అయింది? నా మీద అయింది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అందుకే తీసి పడేసా, నాకు ఈ పెంటనే వద్దు అని చెప్పి తీసేసా. అట్లాంటి వద్దే వద్దు మనకి. నువ్వు మళ్ళీ అదే కుక్కల పోతా అంటే నేను ఏం చెప్పాలని?
అంటావు?
మళ్ళా పెద్ద కిస్సగాలే మళ్ళా.
ఏమైంది?
ఏమైంది నీకు తెలియదా?
ఏమైంది
అయితే అవుతాయి, మస్తుగా అవుతాయి.
ఏమైందో ఏమైందో?
అయితే మళ్ళీ ఎందుకు అవసరం మనకి?
చూపియాలి, అది నిజం చూపియాలి పబ్లిక్కి, పబ్లిక్కి నిజం చూపియాలి.
అరే అవువా, నేను ఒక మాట చెప్తా, ఇక ఏం చూపియాలా?
ఏం జరిగిందో చూపియాలి.
అరే అరే కేసు వరకు పోయిందని చెప్పేసి, కేసు వరకు పోయిందంటే మళ్ళీ చూపిస్తా అంటావేంది?
భయపడతా అవుతాయి, మస్తుగా కేసులు అవుతాయి, అన్నీ అవుతాయి.
మళ్ళీ అట్లనే చేస్తున్నావు,
అరే అవువా, ఇగో ఈనో, నాకు ఫ్యామిలీ ఉన్నారు, నాకు పిల్లలు ఉన్నారు, నేను ఇట్లనే చేసుకుంటాను. నేను వద్దు అన్నా, నీకు చూపించినావు, నువ్వు చూపించినావు, గతం అయిపోయింది ఆడికే. ఇంకా పెద్ద చేసుకుంటే ఏం చేస్తావు?
నీది అయిపోయింది, మరి నాది అయిపోద్దా? నాకుంది కదా బాధ, నాకుంది కదా.
ఏం బాధ?
అలా మళ్ళీ అట్లనే పిచ్చర్లాగా చేస్తున్నావు.
మాట్లాడుతున్నావు కదా, నేను చేసి చూపిస్తా. నేనేం చేస్తాను చూడు,
ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
చూడు.
ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
వాళ్ళ పిల్లతో నేను తిరిగి చూపిస్తా.
ఎవరితో?
ఏ పిచ్చి పిచ్చి గిట్ట పట్టిందా నీకు?
నీకు తెలియాలి, నీకు తెలియాలి ఆ బాధ, నీకు తెలియాలి.
ఏం చేస్తున్నావు? నా పిల్ల ఎందుకు మధ్యలో వచ్చింది? నా పిల్ల మధ్య చేసుకోపో, ఏం చేస్తావు చేసుకో పోరా బాయ్.
ఇప్పుడు తెలుస్తుంది. చేసి చూపిస్తా, నేను తిరిగి చూపిస్తా, ఎంబడి తిరిగి.
ఏంది? అరే చూడన్నా ఏం చేస్తున్నావు?
నేను ఇగో ఇగో నేను
నువ్వు అన్నావు కదా,
పిచ్చోళ్ళ మాట్లాడుతున్నావు.
సరే నేను సరే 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 నేను ఏమంటున్నాను చెయ్యి, నువ్వు నీకేం అనిపించినప్పుడు నువ్వు అది
ఆయన తప్పలేదు కదా, నేను తిరిగినప్పుడు నాది కూడా తప్పనద్దు.
అన్నా మంచి మాట్లాడు, ఎంతవరకు మాట్లాడు అంతవరకే మాట్లాడు, ఎంతవరకు మాట్లాడు అంతవరకే మాట్లాడు.
నేను నీతో ఏం మాట్లాడతలే, నేనేం చేయాలో అది చేసి చూపిస్తా, నేనేం చేయాలో అది చేసి చూపిస్తా.
నువ్వు అనవసరంగా మాట్లాడుతున్నావు. నువ్వు అమ్మాయిల మధ్యలో తీసుకొస్తున్నావు, అమ్మాయిల మధ్యలో తీసుకొస్తున్నావు, దోస్తాన్ల అమ్మాయిల మధ్యలో తీసుకొస్తున్నావు.
అప్పుడు అర్థమవుతుంది పెయిన్, అప్పుడు అర్థమవుతుంది పెయిన్. నీకు ఇప్పుడు అర్థం కాదు.
నువ్వు నీకు అర్థమైతలే.
నేను ఎంబడి నా బండి మీద సీట్ మీద కూర్చోబెట్టుకొని తిరుగుతాను కదా, అప్పుడు అర్థమవుతుంది నీకు.
నువ్వేం చేస్తున్నావు? ఎవరు? అరే
తిరుగుతా చూస్తావు కదా.
పనికి వాళ్ళ మాటలు మాట్లాడకు నువ్వు.
ఇగో వర్షం పడుతుంది ఇట్రా, ఇక రా అన్నా నేను, ఇక
ఇగో నువ్వు తిరిగినప్పుడు
ఉండని, అరే తాడుస్తాను, ఉండని, ఏం కాదు.
రా, వర్షం పడుతుంది అన్నా నేను, ఇక రా. నువ్వు ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? ఆమె
అరే నాకు బాధ ఉంది, నాకు ఏం చేయాలో నాకు అనిపించింది చేశాను భయ్. ఈ టైంలో నన్ను ఇంకా ఇంకా రెచ్చగొడుతారు మీరు.
అవువే రా.
అరే నువ్వు ఇప్పుడే మంచిగా ఉన్నావు, నువ్వు ఇట్లనే మంచిగా ఉన్నావు, నువ్వు
ఈ టైంలో ఇంకా నాతోని ఇంకా అది చేస్తారు మీరు.
సరే
ఇట్లనే మంచిగా ఉన్నావు.
నువ్వేమో కొడతావు, వెళ్ళిపోమంటావు, ఆయననేమో నేను వద్దా కనిపించకంటే నా కళ్ళమ్మ కూడా తిరుగుతాడు.
అరే నువ్వు పిచ్చి పనులు చేస్తున్నావు అయినా వేరే వీడియోలలో.
అరే నువ్వు ఇట్లనే మంచిగా ఉన్నావు.
సరే నేను ఒక 3 రోజులు అవుతుంది ఎవరైనా వీడియో పెట్టినానా?
అదే కదా, ఎన్ని రోజులైంది నేను రాక?
3 రోజుల నుంచి ఎవరైనా వచ్చినా?
ఎన్ని రోజులు అవుతుంది?
అదే నేను ఏమంటున్నా, నేను వచ్చినానా అంటే నువ్వు చేసుకుంటున్నావు చేతులారా, తాగి ఆడవాడిపోతున్నావు ఈడ వాడిపోతున్నావు, ఏం చేస్తావు మళ్ళా?
నేను వచ్చినా
అన్నా నేను చేసింది ఏంది మరి ఆయన చేస్తుంది ఏంది ఇప్పుడు? మరి నేను వచ్చిన ఆయననే అన్న ఆయననే ఎందుకు వచ్చా చెప్పు.
ఆయన చేసింది మంచిగా ఉంది, నేను చేసా అన్నప్పుడు రోషం వస్తుంది.
ఆయన వచ్చిన పర్పస్ ఏంది?
అవురా, నిన్న రాత్రి క్లియర్గా మాట్లాడినా,
నేను వచ్చిన పర్పస్ ఏంది?
ఇప్పుడు సరే సరే, ఇప్పుడు ఒక
క్లియర్గా మాట్లాడినా, క్లియర్గా చెప్పేసిన నేను. ఏమన్నా అంతా క్లియర్గా మాట్లాడిన తర్వాత మళ్ళీ అదే తమాషా చేస్తే ఏం చేయాలా నేను చెప్పు.
నీకు ఆయన
అవుతున్నావు నీకు అర్థమవుతుందా? నువ్వు ఎట్లా అవుతున్నావు నీకు అర్థమవుతుందా?
ఇప్పుడే మంచిగా ఉన్నావు నువ్వు.
పిచ్చోళ్ళక ఏడా ఏడా తిరుగుతున్నావు నీకు తెలియాలా?
అరే అంతాన మీద ఎందుకన్నా నాకు అర్థం కాదు, అంతాన మీద ఎందుకు
ఒకటి అన్నాక అర్థం చేసుకోవాలా? నువ్వు ఒక్కడు పోయి ఒక్కడు చేస్తున్నావు. నువ్వు
సరే ఇప్పుడు అన్నావు కదా ఏమన్నా చేసుకో అన్నా అని, నేను చేసినప్పుడు మళ్ళీ మాట్లాడొద్దు.
మాట్లాడా? నేనెందుకు మాట్లాడతావా?
నేను చేస్తా, నేను చేసిన దానికి రియాక్ట్ అవుతావు కదా, అప్పుడు మాట్లాడతా.
నేను ఎందుకు మాట్లాడతా? నేను ఎందుకు మాట్లాడతా?
అన్న ఆయన ఏమంటుండు ఏం మాట్లాడుతుండు నాకు అర్థమైతలే.
ఇప్పుడు తప్పు నా చూపిస్తున్నావు, ఇప్పుడు తప్పు నా చూపిస్తున్నావు,
నువ్వు ఓనే వద్దే, నువ్వు మాట్లాడు.
అరే ఏందన్నా అది?
అదే చెప్పు.
లైన్ ఉండి మాట్లాడుతున్నా లేకుండా మాట్లాడుతున్నా ఆయన?
రేపటి రోజు వస్తావు కదా మళ్ళీ మధ్యలో మాట్లాడనికే, అప్పుడు మాట్లాడతా నేను చేసినాక.
మరి మా పిల్ల మధ్యలో ఎందుకు వస్తుంది?
నిన్న రాత్రికి అంతా చెప్పినా మళ్ళీ అదే తమాషా చేస్తున్నావు.
నైట్ అంతా క్లియర్ అయిపోయింది, నువ్వు మళ్ళీ పెద్ద చేస్తున్నావు.
అంతా క్లియర్ అయిపోయింది, సరే అన్నావు, అది అన్నావు, మళ్ళీ ఇప్పుడు కాగానే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నావు.
ఇప్పుడు
సరే మనోడు
ఆయన నీతో కనిపించకపోతే నేను ఈ దాకా రాకపోతుంటే నేను నా మైండ్ సెట్ చేసుకొని కూర్చున్నా,
అరే నేను వచ్చే పర్పస్ వేరు చెప్తారా మధ్యలే?
ఇప్పుడు నీకు ఎవరు చెప్పారు వచ్చిందని
మళ్ళీ ఆయనను పిలుచుకొని కూర్చోవడం అవసరమా నీకు? నాకు కోపం రాదా?
ఒక మాట చెప్తా నేను. అయితే ఇక మా జీవితం అంతా మాట్లాడద్దా మనతో?
మాట్లాడు మాట్లాడు.
నువ్వు వీడియోలలో వద్దన్నావు, వీడియోలలో వస్తలేడు చెప్పిండు. సరే నేను ఎందుకు వద్దు, నేను వస్తా అని చెప్పి చెప్పొచ్చు కదా మనోడు, ఎందుకు చెప్పలే? నీ గురించి ఆలోచించి చెప్పిండు కదా సరే అని.
నేను సరే నేను రాననే చెప్పిన అన్నతో ఒక మాట కూడా ఎందుకు అని చెప్పి నేను అడగలే.
సరే రావద్దను వస్తలేడు అంతే, అది వేరే పని మీద వచ్చిండు.
నీ వల్ల ఇక్కడికి వచ్చినా, నువ్వు చెప్పినా నేను వస్తలేను.
వీడియో ఏం వీడియో చేస్తలేరు, ఆడ చేసుకుంటారు.
ఇంకా
నువ్వు ఒక్కడు పోయి ఒక్కడు చేస్తున్నావు.
నువ్వు పిలిచినా నేను ఇక్కడికి వచ్చినా, నువ్వు మళ్ళీ వద్దన్నావు అని చెప్పేసి అన్న చెప్పేసి సార్ నేను వస్తలే మళ్ళా. ఎందుకు ఏంది అని చెప్పి నేను అడుగుతలే. నీకు రాక ఆల్మోస్ట్ 1 వీక్ ఎక్కువ అయిపోయింది. అన్న ఫోన్ చేసి పిలిచి నాకు వేరే పర్సనల్ పని ఉంది ఇక రా ఒకసారి నువ్వు మాట్లాడండి.
సరే ఇప్పుడు నేనేం మాట్లాడా,
నేను రాను అన్నా.
నువ్వు ఇక్కడ కనిపించకపోతే ఈ మ్యాటర్ క్లోజ్ అవుతుండే, నువ్వు వచ్చినందుకే నెక్స్ట్ ఇంకో స్టోరీ స్టార్ట్ అవుతుంది.
నేను రాను అని చెప్తే అన్నను అరే అన్న నువ్వు అన్నా నేను రాను అని చెప్పేసి అంటే అన్న నువ్వు రా, నేను ఉన్నా నేను చూసుకుంటావు, జర 2 నిమిషాలు మాట్లాడేసి వెళ్ళిపో ఏం కాదని అన్నాడు. ఇంత లోపలే నువ్వు వచ్చినావు, మాకేం తెలుసు?
మరి నువ్వు ఎట్లా పిలుస్తావు? నీకు తెలియదా?
అరే నేను వేరే పనికి అన్నీ ఇవే ఉంటాయా ఏంది?
ఎందుకు పిలుస్తావు?
ఏందివే నువ్వు?
మాట్లాడా?
సరే నువ్వు అయ్యో ఇది ఎన్ని రోజుల దాకా నడవాలా చెప్పు నాకు. సరే ఒక మాట చెప్తా నీకు, ఈడు ఉన్నాడని ఎవరు చెప్పిరు?
ఎవరో చెప్పారు.
ఎవరు చెప్పిరు చెప్పు?
అరే ఎవరు
చెప్పు, ఎవరు చెప్పారు చెప్పు.
నీకు ఎవరు
చెప్తేంది?
ఎవరు చెప్పారు?
చెప్పిరు? ఎవరు చెప్పిరు అది చెప్పు, చెప్పు, ఎవరు చెప్పిరు చెప్పు,
ఎవరు చెప్పారు? మన వాళ్ళందరూ ఇన్నే ఉన్నారు, నీకు కూడా చెప్పిండు.
నేను చెప్పి నేను ఆన్ని బంధం చేయాలా?
చెప్పు మళ్ళీ ఎట్లా తెలుస్తాయి.
ఎందుకు చెప్పాలి?
సరే ఆ వీడియోలో ఉన్నాడు అని చెప్పి చెప్పిరా?
అరే చెప్పు కదా ఎవడు చెప్పిండు?
వీడియోలో ఉన్నారని చెప్పిరా?
వీడియోలో ఉన్నాడని చెప్తేనే కదా వచ్చిన నేను.
అరే వీడియోలో వేసిన మళ్ళీ అట్లే
ఈడ
ఎవరు చెప్పిరు?
మాట్లాడుతున్నావు.
వీడియో నడుస్తుంది కదా, మళ్ళా వీడియో
ఎవరు నడుస్తుంది ఏడా? ఎవరు చేస్తురు? వాళ్ళు చేస్తురు, నేను చేస్తలేను. వాళ్ళు చేస్తురు, వాళ్ళు చేస్తురు, వాళ్ళు చేస్తురు, నేను
నాకేం తెలుసు వీడియో నడిచే కాడ ఉన్నాడు కదా, నువ్వు వీడియో
నీకు ఇదంతా
కాదు.
చేపిస్తున్నావని అనుకున్నా.
కాదు, నీకు ఎవరు చెప్పారు చెప్పు.
నీకు ఎవరు చెప్పిరు? నీకు ఎవరు చెప్పిరు?
ఎందుకు చెప్తే ఏం చేస్తావు?
ఒకటే చెప్పు, ఎవరు చెప్పారు చెప్పు.
ఎవరు చెప్పిరు చెప్పు, ఎవరు చెప్పిరు?
మనోడే చెప్పిండు, మనోడు.
ఎవరు?
ఎందుకు చెప్పినావు?
అప్పటి నుంచి మాతోనే ఉన్నాడు, అప్పటి నుంచి మాతోనే ఉన్నాడు. ఎందుకు చెప్పినావు నువ్వు?
వీడియో చేస్తుంది చెప్పినావు. వీడియో చూస్తున్నావు?
వాడిని ఎందుకు? అరే నువ్వు వాడిని ఎందుకు అంటున్నావు?
వీడియో చేస్తున్నావు
వాడు వద్దు, నువ్వు ఫస్ట్ టైం వద్దు,
అరే అట్టట్లా చెప్తున్నాడు.
వీడియో చేస్తూ
వద్దు.
అరే ఫస్ట్ పక్కన
చూసినావు అరా నువ్వు?
అరే వాడు నాకు చెప్తావా అని
అట్టట్లా చెప్తాడు.
ఏం చెప్పాను?
అది చెప్తాడు బరాబర్.
అరే నీకు
నా ఓడు పోయాడు చెప్తాడు. నా ఓడు
అన్ని అబద్ధాలు చెప్తూ నీకు అర్థమైతలే.
వాడిని ఏమనొద్దు అంటే
ఏంది
నీకు అన్ని అబద్ధాలు, అరే నీకు అన్ని అబద్ధాలు చెప్తున్నా అర్థమైతలే నీకు.
ఓడి చెప్తా అని కొడతారా? ఏం అబద్ధాలు చెప్పిండు?
నీకు అన్ని
నువ్వు ఈడున్నది
వీడియో చేస్తున్నావు? అరే వీడియో
ఎక్కిస్తున్నాడు
అబద్ధమా?
చేస్తున్నావారా?
వీడియో కోసం, నీకు ఎక్కిస్తున్నాడు,
నువ్వు ఈడున్నది అబద్ధమా?
వీడియో చేస్తున్నావు అని చేసినావా?
నీకు అన్ని ఎక్కిస్తున్నాడు, నీకు అన్ని ఎక్కిస్తున్నాడు.
ఈడున్నది అబద్ధమా? ఏం ఎక్కించిండు? నువ్వు ఉన్నావు కదా ఈడ, ఆడ వీడియో నడసలే, నాకేం తెలుసు?
ఎవరు ఏం చేసి దేనికున్నా నేను? ఏ పని మీద ఉన్నా నేను?
విజయ్ పోనా?
అరే అన్న చూడన్నా ఏం మాట్లాడుతుండో.
ఆన్ని కొడతారు.
పోను వాడు.
నువ్వు చూసినావారా వీడియో చేస్తుంది?
అదే
పని నువ్వు చూస్తావు, చేస్తున్నావారా వీడియో?
అదే కదా
ఫోన్ చేసి ఎవరెవరు అయ్యో వీళ్ళు పక్కన ఉన్నారు, వాళ్ళు వీడియో చేస్తున్నారు అని చెప్పాలా?
ఇదే హాలత్ నా
పిచ్చోని అవుతున్నావు,
అరే ఇగో,
హాలత్ చూసి నువ్వు అనుకుంటున్నావు కదా, ఇదే హాలత్ నీకు అర్థమవుతుంది రేపు.
పిచ్చోని అవుతున్నావు నువ్వు. నువ్వు ఏంది, నువ్వు ఎట్లుండే ఎట్లా అవుతున్నావు?
ఇదే హాలత్ నీకు అర్థమవుతుంది.
ఏంది అర్థమయ్యేది?
అర్థమైందా?
అరే
ఏం చేస్తావు?
ఏం చేస్తా
ఓరి ఇంట్లో గురించి
ఏం చేస్తావు?
చూస్తావు కదా, ఏం చేస్తావు అర్థమవుతుంది నీకు.
ఏం చేస్తావు? ఏం
దూరం ఉండి మాట్లాడు నాతో.
అరే మీరు కొట్లాడుకుంటారు ఏమి?
ఎర్రా పైచల్.
రా.
అరే
ఏం మీదికి ఎట్లా వస్తాడు? నువ్వు జరుగు ఇమ్రాన్, నువ్వు జరుగు,
నువ్వు వద్దు విజయ్, చేయొద్దు విజయ్, నువ్వు చేయొద్దు, నువ్వు
అరే అన్న మీకు వస్తున్నా.
నువ్వు జరుగు,
చేయొద్దు, నువ్వు
అరే ఎన్నిసార్లు నువ్వు కూడా చెప్పు,
నువ్వు జరుగు ఇమ్రాన్, నువ్వు పక్క
చేయొద్దు, నువ్వు
ఎన్నిసార్లు
జరుగు,
చేయొద్దు.
అనుకోవాలి, ఎన్నిసార్లు అనుకోవాలి,
నువ్వు మధ్యలోకి వెళ్ళి జరుగు ఇమ్రాన్, నువ్వు మధ్యలోకి వెళ్ళి జరుగు.
అరే ఏం చేస్తుర్రా? నువ్వు వద్దు, నువ్వు వద్దు,
కర్నాడు.
ఎన్నిసార్లు అనుకుంటారు, ఎన్నిసార్లు అనుకుంటారు అన్న నాకు అర్థం కాదు.
అరే వదిలే వదిలే చెయ్యి వదిలే అని ఆయన పట్టుకో. అరే మీరు దోస్తులు కూడా చిన్న ఏం కొట్లాడుతున్నారు నేను చెల్
వద్దు అన్న. ఏంది ఏం చేస్తుర్రా మీరు? హీరో కొట్టేసినావు, ఇది చేసేస్తున్నావు, ఏం చేస్తున్నావు?
అరే పిల్ల గురించి ఎట్లా చేస్తుంది చూడన్నా, మన మీకు వస్తుండు, నీ మీదకి వస్తుండు, మళ్ళీ నా మీదకి వస్తుండు ఒక పిల్ల గురించి.
సరే ఇప్పుడు నా తప్పు కనిపిస్తుంది కదా మీ అందరికి. సరే ఇప్పుడు నా తప్పు కనిపిస్తుంది కదా, రేపు రోజు ఇదే తప్పు చూపిస్తా నేను.
చూపించుకోపో, ఏం చేస్తావు చేసుకోపో చూద్దాం.
బండి తాళమి
బండి తాళం ఏడబోతున్నావు? ఆగు
మళ్ళా ఏ వైట్స్కే పోయి తాగుతాడు మళ్ళీ ఎందుకు ఇప్పుడు?
మళ్ళీ తాగి మళ్ళీ ఈడికి వస్తే లొల్లి పంచేది ఎందుకన్నా?
ఇంటికి పోమ్మని ముందు, ఇంటికి పోవట్లేదు.
నువ్వు ఇక్కడి తాళం తాళం అన్న. నువ్వు ఏం చేస్తున్నావు? నీకు అర్థమవుతుందా నీకు కొంచెమైనా?
ఇప్పుడు నువ్వు అన్నావు కదా, మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నావు?
ఆవువా, నేను ఏమంటున్నా నీకు అంత మంచిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన, అసలు దేని గురించి అయింది ఏంది అని అంత క్లియర్గా చెప్పిన, మళ్ళీ అదే చేస్తున్నావు నువ్వు.
నువ్వు మళ్ళీ అదే చేస్తున్నావు.
ఇగో నా పొజిషన్లో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఇక్కడ ఉండి ఈ పొజిషన్లో ఉండి ఎవరైనా ఎన్నైనా మాట్లాడతారు. ఈడ నా పొజిషన్లో ఉన్నవానికి అర్థమవుతుంది.
సరే నీకేం కావాలి చెప్పు, అది చేద్దాం. ఏం కావాలి చెప్పు,
నాకు విజయ్ ఇంకోసారి కనిపించద్దు ఈడ.
ఎందుకు ఎందుకు చెప్పు.
నేనేం చేసినా నీకు?
సరే నువ్వు ఎందుకు అన్నప్పుడు అయిపోయింది, నేనేం చేయాలో చేస్తాను. నువ్వు ఎందుకు అన్నప్పుడు ఇక వద్దు నాకు. నువ్వు ఏం కావాలన్నప్పుడు అడిగినప్పుడు నేను విజయ్ కనిపించద్దు అని చెప్పిన, నువ్వేమన్నావు? ఎందుకు అన్నావు. మరి ఎందుకు అన్నప్పుడు ఎందుకు డిస్కషన్?
నేను మొత్తం క్లియర్ నీకు స్టోరీ చెప్పినా, అసలు ఏం జరిగింది ఏంది అనేది, ఎవరు ఏడికెళ్ళి ఫోన్ చేయించారు ఏంది అనేది మొత్తం క్లియర్గా నిన్న విత్ ప్రూఫ్లతో సహా మాట్లాడు.
ఇప్పుడు ఎందుకు డిస్కషన్?
మళ్ళీ అదే చేస్తున్నావు.
ఇంకో
అయ్యో కొన్ని రోజులు మీ ఇగో నువ్వు ఒక్కవాడు ఇంట్లో ఉండు, నువ్వు కూడా విజయ్ ఇంట్లో ఉండు. అయ్యో నేను ఒకటే చెప్తున్నా, వీడియో గురించి రాలే, వీడియో గురించి అయితే రాలే.
అరే నేను వీడియోల కోసం ఏడుస్తున్నా,
మనోడు చూడు ఆఫీస్ నుంచి డైరెక్ట్ నా దగ్గరకు వచ్చి నీకు టైం కూడా ఊపిస్తా, 6ంటికే పొద్దున 6ంటికే చేసిండు నాకు ఫోన్.
చూడ ఆఫీస్ నుంచి వస్తున్నా డైరెక్ట్. చూడని చూసారన్నా కొంచెం అర్థం కావాలి ఆయనకి.
నువ్వు కావాల్సంటే నువ్వు వీడియో ఉంటే ఆడ పోయి చేస్తుండే.
సరే ఇప్పుడు నేనేం మాట్లాడా, ఇప్పుడు ఏం మాట్లాడా నేను, ఇప్పుడు ఏం మాట్లాడా?
ఏం మాట్లాడు
తర్వాత నువ్వు నాతో మాట్లాడతావు కదా, అప్పుడే మాట్లాడతా.
ఆయన తాగుండు, అనవసరంగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నావు నువ్వు.
ఏ, ఏ, రామ్! రామ్! అరే నువ్వు బండి తీ. ఓ ఎడబోయినా.
అరే లేని పంచాయతీలు ఈయన వచ్చిన టైంలో ఆయన వచ్చుడు,
వచ్చిందేంది చేస్తుంది నేను ఉన్నదేంది? ఈడ కొంచెం కామన్ సెన్స్ ఉండాలి. తాగా వచ్చేసి ఏడ పడతాడు, ఎవరి మీద పడతాడు, చేసేసి ఎందుకు ఊరుకుంటారు?
ఆయన తాగి ఉన్నాడు, మీరు కొంచెం అన్న తగ్గుతే అయిపోతుందా?
తగ్గుతారు, ఇంకెంతనం చేస్తారు? వచ్చి మీద నిన్ను కొట్టిండు, నన్ను కొట్టిండు, ఇంకెంతనం అనుకుంటావు?
అరే మీ దోస్తే కదా కొట్టిండు, తాగి ఉన్నాడు, మీ దోస్తే కదా, ఏమైనా ఉంటే చెప్పు.
అరే అంత అందుకే సంజాయించినాం. దేనికి వచ్చి ఫస్ట్ వినాలే కదా మనిషి, వింటే అర్థమవుతుంది మనుషులు ఏంది అనేది, ఎందుకు వచ్చిండు అనేది.
ఆయన తాగున్నాడు, ఆయన బాధలు ఉన్నా తాగున్నాడు.
ఒక మాట వింటే సరిపోతుంది, ఎందుకు ఏంది అని చెప్పేసి.
అరే నేను ఒక మాట చెప్పాలా, నిన్న రాత్రికి అంత మంచి డిస్కషన్ అయినా అంతా మాట్లాడినామా?
అవ్వనా కోపంగా తాగున్నాడు అన్న, ఏం చేస్తాం చెప్పు.
అయ్యో అవురా కోపంలో ఉన్నారు. అరే వాళ్ళు ఎక్కువనా దోస్తులు ఎక్కువనారా?
అరే ఎందుకన్నా కోపం అందరికి వస్తుంది, కోపం అందరికీ ఉంటుంది.
దోస్తులు ఎక్కువనా వాళ్ళు ఎక్కువనా? ఇట్లా వేసుకొనే సంకుడు గింకుడు ఇవన్నీ అవుతాయి. అంత మంచి రాత్రికి సంజాయించిన మళ్ళీ అదే నువ్వు లేవా?
అదే అన్న ఈయన
మళ్ళా అదే వేసుకుంటుంటా మనోడు చెప్పి నువ్వు వీడియోలో వద్దా అంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు తెలుసా?
ఆయన అర్థం చేసుకుంటలేడు కదా
ఆడ నేను ఇదంతా గేమ్ అని తెలుసు.
ఆయన అసలు అర్థమే చేసుకుంటలేడు, చెప్పింది కూడా వింటలేడు, తాగి ఉన్నాడు, ఏం చేస్తాం చెప్పు. నడవానా పోదాంపా.
ఏం చేస్తారు ఓనే వదిలే. అరే ఆ వీడియో తీసి రారా? విడదామా? మళ్ళీ అదొక లొల్లి చేస్తారు.
ఎందుకు మళ్ళా
వద్దురా నాయన, పంచాయతీలు ఎందుకు చెప్పు, వద్దన్నా.
పెడతా లేకపోతే తెలుసుగా ఏం చేస్తుండే ఏందని తెలియట్లేదు లేకపోతే.